ఉర్విల్ మెరుపుల్ టి ట్వంటీలో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారత క్రికెటర్గా రికార్డ్. ఇరవై ఎనిమిది బంతుల్లోనే శతకం సాధించిన గుజరాత్ బ్యాటర్. ముప్పై ఐదు బంతుల్లో ఏడు ఫోర్లు, పన్నెండు సిక్స్లతో నూట పదమూడు not out. IPL mega వేలంలో ఫ్రాంచైజీలు తనను విస్మరించినా గుజరాత్ జట్టు wicket keeper batter Urvil Patel అదేమీ పట్టించుకోకుండా మైదానంలో తన పని తాను చేసుకుంటూ పోయాడు. దేశవాళీ T twenty cricket tourney Mushtaq Ali ట్రోఫీలో భాగంగా త్రిపుర జట్టుతో బుధవారం జరిగిన గ్రూప్ బి లీగ్ మ్యాచ్లో ఉర్విల్ పటేల్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లో ఏడు ఫోర్లు, పదకొండు సిక్స్లతో ఉర్విల్ వంద పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఈ క్రమంలో టీ ట్వంటీ ఫార్మాట్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారత్ క్రికెటర్గా, ఓవరాల్గా వేగవంతమైన శతకం సాధించిన రెండో ప్లేయర్గా అతను గుర్తింపు పొందాడు. టీ ట్వంటీల్లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన భారతీయ ప్లేయర్గా రిషభ్ పంత్ ముప్పై రెండు బంతుల్లో ఢిల్లీ తరఫున రెండు వేల పద్దెనిమిదిలో హిమాచల్ ప్రదేశ్పై పేరిట ఉన్న రికార్డును ఉర్విల్ బద్దలుగొట్టాడు. ఓవరాల్గా టీ ట్వంటీలో వేగవంతమైన సెంచరీ చేసిన record Estonia player Sahil Chauhan పేరిట ఉంది. ఈ ఏడాది జూన్ పదిహేడున సైప్రస్ జట్టుతో జరిగిన మ్యాచ్లో సాహిల్ ఇరవై ఏడు బంతుల్లో సెంచరీ సాధించాడు. ఉర్విల్ ఈ రికార్డును ఒక్క బంతి తేడాతో సమం చేసే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. ఉర్విల్ మెరుపులతో త్రిపుర నిర్దేశించిన నూట యాభై ఆరు పరుగుల లక్ష్యాన్ని గుజరాత్ జట్టు కేవలం పది పాయింట్ రెండు ఓవర్లలోనే రెండు వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఓపెనర్గా వచ్చిన ఉర్విల్ ముప్పై ఐదు బంతుల్లో ఏడు ఫోర్లు, పన్నెండు సిక్స్లతో నూట పదమూడు పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఆర్య దేశాయ్ ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై ఎనిమిది, నాలుగు ఫోర్లు, రెండు సిక్స్లతో కలిసి ఉర్విల్ తొలి వికెట్కు ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నూట యాభై పరుగులు జోడించాడు. ఆర్య అవుటయ్యాక వచ్చిన వన్డౌన్ బ్యాటర్ విశాల్ ఖాతా తెరవకుండానే పెవిలియన్ చేరగా ఉమంగ్ కుమార్ ఒకటి నాటౌట్తో కలిసి ఉర్విల్ మిగతా లాంఛనాన్ని పూర్తి చేసి గుజరాత్ను ఒంటిచేత్తో గెలిపించాడు. గత రెండు ఐపీఎల్ సీజన్లలో ఉర్విల్ గుజరాత్ టైటాన్స్ జట్టులో ఉన్నాడు. అయితే ఉర్విల్కు ఒక్క మ్యాచ్లోనూ ఆడే అవకాశం ఇవ్వలేదు. ఈ సారి అతనిని గుజరాత్ టైటాన్స్ జట్టు విడుదల చేసింది. దాంతో ఉర్విల్ మెగా వేలంలో కనీస ధర ముప్పై లక్షలతో తన పేరు నమోదు చేయించుకున్నా ఏ ఫ్రాంచైజీ అతడిని తీసుకోకపోవడం గమనార్హం.